పార్వతీదేవి ఇంతలా ఘోర తపమును ఆచరించినా సరే రుద్రభగవానుడు ఏమాత్రం కరుణించలేదు అన్నది సత్యం. తను ఏం చేసినా సరే రుద్రుడు తనని అంగీకరించడు అని అమ్మకి అర్థమైంది. కారణం లేని బాధ కాదు కదా, తన ఆవేదన వేదన అన్నీ ఆ పరమేశ్వరుడే కదా. కానీ ఆ రుద్రుడికి తన ప్రేమ ఏమాత్రం అర్థం కావట్లేదు. మరి చివరికి అమ్మ తన ప్రాణాలను విడవాలని నిర్ణయించుకుంది. అగ్నిదేవుడికి తన ప్రాణాన్ని అర్పించడానికి సిద్ధమయ్యింది. అంతలో ఒక వృద్ధముని వచ్చాడు. ఆహా, తేజోమయమై ఉన్న బంగారు చిలుక, నీవు ఎంతటి ఘోర నిర్ణయం తీసుకున్నావు? ప్రాణాలు విడవడం అంత తేలిక పనా చెప్పు? నీ సౌందర్యం, యవ్వనం వృధాగా తపస్సుకు దారపోసావు. మరి ఇప్పుడు ఇలా అగ్నికి ఇచ్చేస్తున్నావు. ఇంతటి దారుణాన్ని నేను చూడలేను. ఎవరది? నేను చావబోతున్న నిజాన్ని గమనించక నా సౌందర్యాన్ని, సంసారాన్ని ముడివేసే ఆ మాటలు ఎవరివి? అతను ఒక ముసలివాడు. నల్లని వెంట్రుక ఒకటైనా కనిపించదు అతని ముఖము పైన, శిరస్సు పైన. అతను కూడా సంసారం గురించి మాట్లాడుతున్నాడు. పైగా సన్యాసి వలె ఉన్నాడు. కానీ ఏ విషయ వాసనను అతను విడవలేదు. ఇతని వేషధారణే మునివలె ఉంది. ఇంకను శివుడిని ఎరుగడు. అందుకే ఇలా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. ఓ వనిత, నీవు నా మాటలు వినినా విననట్టే ఉన్నావు. నా వైపు ఒక మారు చూడవచ్చు కదా. నేను నీ కోసమే వచ్చాను. ఈ వృద్ధుడు తన పరిధి మరిచి నాతో సంభాషిస్తున్నాడు అనిపించింది. అతనిని ఇక్కడి నుండి పంపించవేయటమే చాలా మంచిది. మీరు పెద్దలు, పూజనీయులు. మీరు ఏదో ఒక పని కోసం వచ్చినట్టు ఉన్నారు. అది చూసుకొని వెళ్ళిపోతే మంచిది. నాతో అవసరం లేదు కదా. ఆహా, అలా అంటావా సౌందర్యవతి? నేను నా పని మీదనే ఉన్నాను. నేను విన్నది నిజమేనా? నువ్వు ఆ పిచ్చివాడైన రుద్రుడి కోసం తపస్సు చేస్తున్నావాట. అతని దగ్గర ఏముంది? కపాలం, పులి చర్మం, మహా అంటే బూడిద. అది కూడా దొరికిందే కదా. పన్నీరు వలె ఉన్నావు నువ్వు, దగదగ మెరుస్తూ మయమర్పిస్తున్నావు. నీకు తెలియదా బూడిదలో పోసిన పన్నీరు వృధా అని? ఇంతలా అతనిని ఆరాధించడం ఎందుకు? ఇతను చాలా విషయాలు తెలుసుకొనే వచ్చాడు నా దగ్గరికి. మరి నా గురించి ఏమీ తెలుసుకోలేదా? ఏమో ఇతని వెర్రి మాటలు. ఓ తండ్రి, మీరు ఇన్ని విషయాలు చెప్తున్నారే, మరి నా గురించి పూర్తిగా తెలిసే ఉంటుంది కదా. నా చివరి నిర్ణయం మీకు తెలియదా? నేను జీవిస్తే ఆ రుద్రభగవానుడితోనే జీవిస్తాను, లేదా నా ఈ ప్రాణాలను త్యజిస్తాను. ఇదే నా ప్రతిజ్ఞ. ఇలా కఠినంగా నా అభిప్రాయాన్ని తెలిపి అతనిని వెళ్ళిపోమని హెచ్చరించాను. నేను నా ముఖం తిప్పేసుకున్నాను. ప్రతి ఒక్కరూ రుద్రుడిని తక్కువ చేసేవారే, ఏదో ఒకటి అనేవారే. మరి అతని గురించి ఎవరికీ తెలియదు. అందుకే ఆ స్వామి మూర్ఖులకి దూరంగా ఉంటాడు. అందుకే ఎప్పుడు తనలో తానే రమిస్తూ ఉంటాడు. కానీ చివరికి నన్ను కూడా మూర్ఖురాలననే అనుకున్నాడు కదా. ఇదే నా కర్మ అనుకుంటా.
నీవు బాధపడకు పార్వతి, నేను నిన్ను వరిస్తాను, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. ఆ వృద్ధుడి మాటలు నాకు కోపం తెప్పించాయి. పెద్దవాడు కదా అని సౌమ్యంగా హెచ్చరిస్తే ఇంతటి మాయకి వశుడవుతాడా? నేను అతని వైపు తిరగకముందే అతను నా చేయి పట్టుకొని నన్ను పెళ్లి చేసుకుంటావా పార్వతి అని అడిగాడు. ఇంతటి మూర్ఖత్వం ఇతనిది, నేను తట్టుకోలేకపోయాను. ఆ దృశ్యం చూడడానికి భయమేసింది. అమ్మవారి సౌమ్య స్వభావం ఎంతటి మాయ చేస్తుందో, అమ్మ ఉగ్రరూపం అంతటి ప్రమాదం. ఆ వృద్ధుడు ఆ రూపాన్ని చూడాలి అనుకున్నాడు. కానీ ఇదే మాయ. పార్వతీమాత కోపంతో ఆ వృద్ధుడి వైపు చూడగా ఆ ముసలివాడి చేతులు, చర్మం అంతా అద్భుతమైన భస్మాలంకారం చేత యవ్వనాన్ని కప్పేసే మంచులా కనిపించింది. అతని చేతికర్ర త్రిశూలంలా మారింది. తెల్లని వెంట్రుకలు నల్లని జటలుగా మారాయి. ఆ పిచ్చి ముసలివాడి ముఖం తేజోమయమైన త్రినేత్రుడిదని అమ్మవారికి అర్థమైంది. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే తనను పరీక్షించడానికి వచ్చి తనని పెళ్లి చేసుకుంటావా అని అడగటానికి వచ్చాడని అమ్మవారు ఆశ్చర్యపోయింది. తను మారు మాట్లాడలేదు. ఆ పట్టుకున్న చేతిని ఇక వదలను అన్నట్టు మరికొంత బిగుసుగా గట్టిగా తాను కూడా పట్టుకుంది. తన కంటి నుండి జాలువారిన ఆ ఆనంద బిందువుని రుద్రుడు చేతపట్టి ఇలా ముత్యాలను నీ కళ్ళల్లో భలే దాచావులే అని చిలిపిగా అమ్మని లాలించాడు. తన కౌగిలిలో అమ్మను బంధించాడు. ఈ బంధం వారి పరిపూర్ణతత్వాన్ని చెబుతుంది. ఇక దేని గురించి కలత చెందకు పార్వతి, మనల్ని ఎవరూ వేరు చేయలేరు. ఇక నన్ను కూడా పార్వతీపతిలానే గుర్తిస్తారు. నీవు లేకుంటే నేను లేనట్టే. నా ఉనికికి అర్థం ఈ శక్తి మాత్రమే. శక్తి లేకుంటే ఈ శివుడు శవమే. ఇదే సత్యం. ఇక మన మధ్య విలాపన నీకు ఉండదు. ఇదే నా మాట పార్వతి, ఇలా శివుడు పలికాడు. అమ్మవారు ఆ ఔదార్యాన్ని, రుద్రుడి మాటలను వింటూ వింటూ పొరపాటున త్రిశూలం పట్టుకుంది. తనకి తన గతం ఒక్కసారిగా స్ఫురించింది. తన గత జన్మలో సతీదేవిలా జీవించి ఉన్నది, వారి మధ్య ప్రేమ, వారి కలహం, రుద్రుడి మీద తన తండ్రి కోపం, దక్షయజ్ఞం, తన మరణం, ఆ తర్వాత రుద్రుడు బైరాగి అవ్వటం, ఒంటరిగా అన్నిటినీ విడిచి ఇలా తన భస్మాన్ని ఇష్టంగా రాసుకొని తనని నిత్యం తనలోనే చూడటం, బాధ, ప్రేమ, కోపం, క్రోధం ఇవి అన్నీ తీవ్రస్థాయికి చేరినా సరే వేటిని పట్టుకోకుండా ఉండటం శివతత్వం. ఇవి అన్నీ అమ్మకి తెలిసాయి. ఆ జన్మలో జరిగిన విధంగా ఈసారి జరగటం వద్దు అని పార్వతీదేవి ఇలా పలికింది. స్వామి, మీరు అంటే నాకు చాలా ఇష్టం. అందుకని నేను మీతో రాలేను. మీరే మా ఇంట్లో వారిని, అమ్మని, నాన్నని ఒప్పించి నన్ను వరించండి. నేను మిమ్మల్ని పొందాలంటే మిమ్మల్ని గెలిస్తే చాలు. కానీ ఇప్పుడు భారం మీదే. మా అమ్మకి మీరు అంటే అస్సలు ఇష్టం లేదు. కానీ ఎలాగైనా తల్లి మేనకాను మన పెళ్ళికి ఒప్పించండి. నేను మీ కొరకు ఎదురు చూస్తుంటాను. అసలైన ఆట ఇప్పుడే మొదలైంది. పార్వతీదేవి తన గత జన్మలో జరిగినట్టు ఈసారి రుద్రుడిని అందరూ అవమానించి తక్కువ చేసి అవమానిస్తారేమో అని భయపడింది. అయినా తన పుట్టింటి వారిని మెప్పించాలి అనుకోవటం ఆడపిల్లగా తప్పు కాదు కదా. అలా అయితే దక్షయజ్ఞంలా ఈసారి మేనకా యజ్ఞం జరగదు కదా. ఇది మంచికే కదూ. చూడాలి మన అమాయకమైన రుద్రుడు పార్వతీదేవిని వరించటానికి ఎన్ని గారడీలు చేయవలసి ఉంటుందో మరి.
ఇక పరీక్షలు అన్నీ ఆ రుద్ర భగవానుడికే. పార్వతీదేవి మాత్రం చాలా ఆనందంగా తన ఇంటికి వెళ్ళింది. రుద్ర భగవానుడి అంగీకారం తన 3000 సంవత్సరాల దీక్షకు, తపస్సుకు కానుక. పార్వతీదేవి ఇంటికి వచ్చినందుకు మేనకాదేవి చాలా సంతోషించింది. మొత్తానికి తన కూతురు వచ్చేసింది అని. తనకి రుద్రుడు అంగీకారము ఇష్టం లేదు. తన తన కూతురికి మంచివాడిని, విష్ణువు లాంటి వాడిని కట్టబెట్టాలని చూస్తుంది. హేమవంతుడు మాత్రం తన కూతురు ఆ రుద్రుడిని వరిస్తున్నందుకు, ప్రసన్నం చేసుకున్నందుకు చాలా ఆనందించాడు. అంతటి వాడికి మామ అవ్వటం అంటే గొప్పనే కదా మరి. అయితే ఇల్లు అంతా గందరగోళంగా ఆనందంగా ఉంది. ఒక ప్రియురాలు పార్వతీదేవిని బయటకు ఆహ్వానించింది. ఎవరో ఒక వ్యక్తి డమరుక ధ్వనులు చేస్తూ నాట్యమాడుతూ గారడీలు చేస్తున్నాడు అని, చాలా విచిత్రమైన వేషధారణతో భలే మయమర్పిస్తున్నాడు అని చూసేకి పిలిచింది. నిజానికి అక్కడ అందరూ అతను చేసే గారడీలను చూస్తూ ఉన్నారు, ఆనందిస్తున్నారు. కానీ పార్వతీదేవి మాత్రం అలా చూస్తూ ఉంది. ఎందుకంటే అలా గారడీలు చేసేది సాక్షాత్తు రుద్ర భగవానుడే కాబట్టి. అమ్మ చెప్పినట్టు అందరినీ మెప్పించడానికి ఇలా వచ్చాడు. సిగ్గుపడుతూ తాను కూడా రుద్రుడు తన కోసం చేసే గారడీలను చూస్తూ చాలా సంతోషంగా ఉంది. పార్వతీదేవి చాలా రోజుల తర్వాత ఇంత సంతోషంగా ఉంది అని మేనకాదేవి ఆ గారడీలు చేసేవాడికి నాణాలు, బంగారు బహుమానాలు ఇస్తుంది. కానీ అవి అతను తీసుకోలేదు. నా కూతుర్ని ఇంతలా సంతోషంగా ఉండేలా చేసావు నువ్వు, నీకు ఏం కావాలో చెప్పు, ఈ మేనకాదేవి నీకు ఇస్తుంది అని పలికింది. ఒక్క మారు మాట్లాడకుండా ఆ గారడీలు చేసేవాడు నాకు మీ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయండి అని అడిగాడు. అప్పుడు మేనక గమనించింది అతను మారువేషంలో వచ్చిన రుద్రుడు అని. ఇక అతనిని వారు తరిమేశారు. ఇలా రుద్రుడి ప్రయత్నాలు అన్నీ విఫలమవుతున్నాయి. కానీ ఈసారి తను ఎలా అయినా వారిని ఒప్పించి పార్వతీదేవిని కళ్యాణం చేసుకోవాలి. మరి మన రుద్రుడు ఏం చేస్తాడో చూద్దాం.